హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Laxman talks. జై శ్రీరామ్. మేఘనాథుడు లక్ష్మణుడిపై నాగాస్త్రం వేయడంతో లక్ష్మణుడు మూర్ఛపోతాడు. రామరావణ యుద్ధంలో ముందుగా లక్ష్మణుడు మేఘనాథుడు యుద్ధం చేస్తున్న సమయంలో మేఘనాథుడు లక్ష్మణుడిపై నాగాస్త్రాన్ని వేస్తాడు. అలా నాగాస్త్రం వేయడంతో లక్ష్మణుడు మూర్ఛపోయి పడిపోతాడు. అలా మూర్ఛపోయి పడిపోయిన లక్ష్మణుని చూసి శ్రీరాముడు చాలా బాధపడతాడు. ఎలాగంటే, అనవసరంగా నా ఎంబడి వచ్చి నాతో 14 సంవత్సరాలు వనవాసానికి నా ఎంబడే వచ్చావు, ఇప్పుడు ఇలా జరిగిపోయింది తమ్ముడా నీకు అని చాలా బాధపడుతూ ఉంటాడు శ్రీరాముడు. అప్పుడు ఇదంతా చూసిన వానర సైన్యంలోని జాంబవంతుడు, సుగ్రీవుడు, ఆంజనేయ స్వామి వీళ్ళందరూ చూసి రాముడు బాధపడడంతో అందరూ బాధపడుతూ ఉంటారు. అలా బాధపడుతూ ఉండగా విభీషణుడు సంజీవని పర్వతంలో ఒక సంజీవని మొక్క ఉంటుంది. ఆ సంజీవని పర్వతంలో దొరికే ఆ మొక్కను తీసుకొని వస్తే దీనికి విరుగుడుగా ఉంటుంది ఈ అస్త్రానికి. ఆ సంజీవని ఆకులను పసరు పోస్తే లక్ష్మణుడు బ్రతుకుతాడు అని చెప్పడంతో ఆంజనేయ స్వామి క్షణం కూడా ఆలోచించకుండా సంజీవని పర్వతాన్ని తీసుకురావడానికి వెళ్తుంటాడు. అలా వాయువేగంతో వెళ్తున్న ఆంజనేయ స్వామి సంజీవని తీసుకురావడానికి వెళ్తున్నాడన్న విషయాన్ని తెలుసుకున్న రావణాసురుడు కాలనేని అనే ఓ రాక్షసుని పిలిపించి, నీవు సంజీవని తీసుకురావడానికి వెళ్తున్న ఆంజనేయ స్వామిని అడ్డుకొని అతన్ని సంహరించు, అతన్ని సంహరిస్తే నేను నా రాజ్యంలోని అర్ధరాజ్యాన్ని నీకు ఇస్తానని కాలనేమికి ఆశ చూపిస్తాడు రావణాసురుడు. దానితో కాలనేమి అనే రాక్షసుడు మారువేషంలో ఒక మునిలా వచ్చి ఆ రాక్షసుడు అక్కడ కూర్చొని తపస్సు చేస్తుండడంతో అది చూసిన ఆంజనేయ స్వామి అక్కడికి వెళ్ళి ఆ మునికి నమస్కరించి, సంజీవని పర్వతాన్ని తీసుకురావడానికి వెళ్తున్నాను, నాకు దాని యొక్క విజయం కలగాలని చెప్పండి, దాని యొక్క రహస్యం చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆంజనేయ స్వామికి ఆ కాలనేని ఈ విధంగా చెప్తాడు, నీవు ముందుగా వెళ్ళి ఆ నదిలో స్నానం చేసుకొని రా అని చెప్తాడు. తర్వాత ఏమైంది పార్ట్ 2లో చెప్తాను. Thanks for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.